హాయ్ అండి, welcome back to A G Creations. అందరు బాగున్నారా? సో నేనైతే ఈరోజు ఒక మంచి businessopertunity పట్టుకొచ్చాను మీ అందరి కోసమని. అయితే నేను చెప్పే ఈ businessopertunity జెన్యూనా కాదా అని మీకు చాలా డౌట్స్ అయితే వస్తుంటాయి. సో మీకు నేను చెప్పబోయే ఈ businessopertunity జెన్యూనా కాదా అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే నేను చెప్పబోయే ఈ businessopertunity ఒక యాప్ ద్వారా అసలు రియలా కాదా, జెన్యూనా కాదా అనేది నేను క్లియర్గా మీకు చూపిస్తా. ఇప్పుడు నార్మల్గా మనం ఏదైనా కొత్త విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే మనము గూగుల్లో సెర్చ్ చేస్తాం, లేదంటే మెటా ఏఐలో సెర్చ్ చేస్తాం. వాట్సాప్లో మెటా ఏఐ ఐడియా ఉండి ఉండొచ్చు మీ అందరికీ, అందులో సెర్చ్ చేస్తాం. లేదంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది chat Gpt, chat Gpt అనే యాప్ కొత్తగా వచ్చింది, అందులో సెర్చ్ చేస్తాం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ businessopertunity జెన్యునా కాదా అనే విషయాన్ని కూడా chat Gpt అనే యాప్లోనే సెర్చ్ చేద్దాం. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, యాప్ని ఓపెన్ చేసేద్దామా? Chat Gpt. ఈ చాట్ జీపీటీలో మనం ఏమని అడుగుదాం? ఈ chat Gpt యాప్లో నేను ఇప్పుడు సెర్చ్ చేయబోయే కంపెనీ ఏదంటే forever living company. Forever living company జెన్యునా కాదా, ఇది తెలుగులో అడుగుదాం, తెలుగులో ఇవ్వమని. ఓకేనా? Forever living company జెన్యునా కాదా తెలుగులో చెప్పండి. తెలుగులోనే చెప్పమని అడుగుదాం మనం. సెర్చ్ చేద్దాం, ఇస్తుంది చూడండి. Forever living product F L P company గురించి చాలామంది ఆసక్తిగా అనుకుంటారు. ఇది ఒక network marketing M L M multi level marketing company. ఇది organic health, skin care, weight loss and nutrition product అమ్ముతుంది. చూసారు కదా, ఇది ఎలాంటి ప్రొడక్ట్ని అమ్ముతుంది? ఆర్గానిక్ సంబంధించి, హెల్త్ హెల్త్కి సంబంధించి, స్కిన్ కేర్కి సంబంధించి, వెయిట్ లాస్, మనం బరువు ఎక్కువ తక్కువ ఉంటాం కదా, సో అలాంటి product, new and nutritionproducts, ఇవన్నిటికి సంబంధించి మంచి మంచి ప్రొడక్ట్ని అమ్ముతుంది ఇది. నెక్స్ట్, లే ఫరెవర్ లివింగ్ కంపెనీ నిజమా లేదా? Legal company. Forever living products nineteen seventy ఎయిట్లో అమెరికాలో స్థాపించబడింది. ఇది ప్రపంచవ్యాప్తంగా వన్ సిక్స్టీ ప్లస్ దేశాల్లో పనిచేస్తుంది.
చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఇది ఎన్ని దేశాల్లో ఉంది? One P one sixty plus దేశాల్లో ఉంది ప్రొడక్ట్. దీని ప్రొడక్ట్ ఎక్కువగా అలోవెరా ఆధారంగా తయారవుతాయి. ఇక్కడ మొత్తం ప్రొడక్ట్ అన్నీ కూడా అలోవెరా కలబందకు సంబంధించిన ప్రొడక్ట్ సంబంధించి ఉంటాయి కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ డిఎస్ఏ సభ్యత్వం. ఇది అమెరికా మరియు ఇతర దేశాలలో డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ డిఎస్ఏకి సభ్యత్వం కలిగిన కంపెనీ. ఇండియా ప్రభుత్వం ద్వారా అనుమతి. ఇండియాలో ఇది లీగల్గా డిఎస్ఏ మరియు ఇతర ఆధారిత లైసెన్స్లతో రిజిస్టర్డ్ ఉంది. చూసింది కదా, ఇండియాలో కూడా ఇది లీగల్గా డిఎస్ఏ మరియు ఇతర ఆధారిత లైసెన్స్లతో రిజిస్టర్ అయ్యి ఉందంట. మరి ఇండియాలో మంచిగా రిజిస్టర్ అయ్యి ఉన్నాక మనకెందుకు భయం? మంచిగా హ్యాపీగా చేసుకోవచ్చు. World number one company. Next, ఈ బిజినెస్ని ఈజీగా ఎలా చేయాలో అడుగుదాం. ఫర్ ఎవర్ బిజినెస్ని ఈజీగా ఎలా చేయాలి తెలుగులో చెప్పండి లో చెప్పండి. చూడండి, ఇక్కడ ఇచ్చేసింది చూడండి. ఫర్ ఎవర్ లివింగ్ business ఎఫ్ఎల్పిని సక్సెస్ఫుల్గా చేయడం కోసం సరైన విధానం, కష్టపడడం, సరైన నెట్వర్క్ బిల్డింగ్ అవసరం. ఈ బిజినెస్ను సులభంగా చేయడానికి కొన్ని ముఖ్యమైన టిప్స్ మీకు ఇది చూడండి. ఇక్కడ ఈ కంపెనీ ఏం చెప్తుందంటే కష్టపడితేనే ఇన్కమ్ వస్తుందని చెప్పి చెప్తుంది. ఇక్కడ కష్టపడకుండా ఇన్కమ్ వస్తుంది అని చెప్పే కంపెనీలు వేరే ఏమన్నా ఉన్నాయి అంటే అవి ఫేక్వి. ఇది ఒకటి గమనించండి. ఇక్కడ మీకు chat Gpt ఒక యాపే చెప్తుంది కష్టపడితేనే మీకు business జరుగుతుంది అని. కాబట్టి ఎక్కడైనా కష్టంతోనే ఇన్కమ్ వస్తుంది. వృధాగా వచ్చే ఇన్కమ్ ఎక్కడ కూడా మనకు అది jenuine కాదు, అది నిలబడదు కూడా ఎక్కువ రోజులు. ఇది గమనించండి, ఓకేనా? ప్రొడక్ట్ని ఇక్కడ మనము సులభంగా చేయడానికి టిప్స్ మనకి ఇస్తుంది కదా, అదేంటో టిప్స్ గురించి తెలుసుకుందాము. ప్రొడక్ట్ని పూర్తిగా అర్థం చేసుకోండి. Forever living company aloe vera based health and wellness product అమ్ముతుంది. ప్రొడక్ట్ గురించి డీటెయిల్డ్ నాలెడ్జ్ కలిగి ఉండండి. మీరే ఉపయోగించి అనుభవం గడిస్తే కస్టమర్స్ను సులభంగా ఇన్వైట్ చేయగలుగుతారు. అంటే ఇక్కడ మనకు ప్రొడక్ట్ అంతా కూడా హెల్త్కు సంబంధించిన ప్రొడక్ట్ ఉంటుంది కాబట్టి ఈ ప్రొడక్ట్ గురించి కంప్లీట్ నాలెడ్జ్ తీసుకోవాలి. కంప్లీట్ నాలెడ్జ్ని తీసుకోవాలి అంటే మనం చదివితే మనకు కంప్లీట్ నాలెడ్జ్ వస్తుందా?
వస్తుంది. కాకపోతే కొంచెం మనం వాడితే కూడా ఇంకా దాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాము. అంటే ఇప్పుడు సపోజ్ నాకు ఒక ప్రాబ్లం ఉంది, మోకాలు నొప్పులు సంథింగ్, మా ఇంట్లో బీపీఓ షుగరో ఎవరైనా ఒక పేషెంట్ ఉన్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళకి ఆ ప్రోడక్ట్ని వాడించడం వల్ల మనకు ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో మనం ఆ రిజల్ట్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం కాబట్టి మనం ఇంకొకరికి ఇంకా ఈజీగా చెప్పగలుగుతాం. అలా అన్నట్లు కంపెనీ చెప్పేది కూడా అదే. నెక్స్ట్, సోషల్ మీడియా ద్వారా business చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్లను ఉపయోగించండి. Stories, live videos, customer reviews share చేయండి. రెగ్యులర్గా wellness and skin care, health tips post చేస్తూ మీ ఆడియన్స్ను ఎంగేజ్ చేయండి. అంటే ఇక్కడ మన వర్క్ అంతా ఎలా చేయమంటుంది? WhatsApp, Telegram, Instagram, ShareChat, Twitter, Facebook, YouTube ఇలా రకరకాల సోషల్ మీడియా ఉంది కదా, దీని ద్వారా మనల్ని business చేయమంటుంది. నెక్స్ట్, ఎవరైతే హెల్త్ గురించి ఎక్కువగా కేర్ తీసుకుంటారో వాళ్లకు ఈ ప్రోడక్ట్ని సజెస్ట్ చేయమంటుంది. ఇప్పుడు ఈ కాలంలో హెల్త్ గురించి పట్టించుకొని వాళ్ళు ఉన్నారా? హెల్త్ బాగుంటేనే కదా మనం ఏదైనా చేయగలిగేది. సో ఈ కరోనా తర్వాత అయితే చాలామందికి హెల్త్ మీద బాగా కేర్ తీసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు మంచి న్యూట్రిషన్ ప్రోడక్టే కాబట్టి వీటి గురించి మనం ఫస్ట్ మనం ఎక్స్పీరియన్స్ చేసి మన ఎక్స్పీరియన్స్ని నలుగురు చెప్పడం వల్ల మనకు business అనేది ఈజీగా జరుగుతుంది. Next, right target audience select చేయండి. Weight loss, health problem, skin issues ఉన్న వాళ్ళను ప్రొడక్ట్ ప్రజెంట్ చేయండి. కేవలం అన్ని ప్రొడక్ట్ అందరికీ అనవసరంగా రికమెండ్ చేయకండి. Family members, friends, college mates, job కలిగిన వ్యక్తులు, హెల్త్ క్యాన్సర్ పీపుల్స్ మొదట మీ టార్గెట్ ఆడియన్స్. అంటే ఇక్కడ మనకు ఎవరైతే ఏదైనా డిసీజ్ తోటి బాధపడుతూ ఉంటారు కదా, వాళ్లకు ఈ మన దగ్గర ఉండే ప్రోడక్ట్ని సజెస్ట్ చేయమంటుంది. ఇప్పుడు కొందరు బాగా వెయిట్ ఉంటారు, వాళ్ళకు వెయిట్ లాస్ సంబంధించిన ప్రోడక్ట్ని సజెస్ట్ చేయాలి. కొందరు బీపీ పేషెంట్స్ ఉంటారు, కొందరు షుగర్ పేషెంట్స్ ఉంటారు, కొందరు మోకాలు నొప్పులు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉందో వాళ్ళ ప్రాబ్లమ్ని కనుక్కొని వాళ్ళకు మన దగ్గర ఉన్న ప్రోడక్ట్, ఈ ఫర్ ఎవర్లో ఉన్న ప్రోడక్ట్ని సజెస్ట్ చేయమంటుంది. దాని ద్వారా మంచి business అనేది జరుగుతుంది అని చెప్పి చెప్తుంది. నెక్స్ట్, నెట్వర్క్ బిల్డ్ చేసుకోవడం ఎలా? వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్ గ్రూప్స్ ద్వారా కొత్త మందిని కలవండి. మీ టీంకు మంచి ట్రైనింగ్ ఇవ్వండి. రిఫరల్ సిస్టమ్ ద్వారా మిత్రులను, బంధువులను జాయిన్ చేయించండి. Success stories and earning proof చూపించడం ద్వారా నమ్మకం కలిగించండి. చూడండి, మనకు వర్క్ వర్క్ అంతా కూడా ఎలా చేయాలి? WhatsApp, Telegram, Instagram, ShareChat, Twitter, Facebook, మొత్తం సోషల్ మీడియా. ఆన్లైన్లో చేయాలనుకుంటే అట్లా చేయొచ్చు. ఆన్లైన్ తెలియని వాళ్ళకు కూడా ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అంటే ఎట్లా? మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, మన సరౌండింగ్స్ అందరికి కూడా చెప్పడం ద్వారా ఇలా కూడా చేసుకోవచ్చు వర్క్. ఇక్కడ ఆన్లైన్ గురించి ఏమీ తెలియకపోయినా కూడా మళ్ళీ డైలీ ట్రైనింగ్స్ ఇస్తారు. ఆ ట్రైనింగ్స్లలో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇలా కొందరి ఇంతకుముందు వాడి రిజల్ట్ పొందిన వాళ్ళ వీడియోస్ ఉంటాయి కదా ఈ బిజినెస్లో చేస్తున్న వాళ్ళ దగ్గర, సో అలాంటి వీడియోస్ని కూడా మనము చూపించి కూడా వాళ్ళతోటి ఇట్లా ప్రోడక్ట్ని సేల్ చేయించడం కానీ వాళ్ళని టీం వర్క్లోకి తీసుకురావడం కానీ చేయొచ్చు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రొడక్ట్ సేల్ కాదు, ఇక్కడ చేయాల్సిన business teamwork చేయాలి. ఇక్కడ ప్రొడక్ట్ సేల్ అనేది మన ఇష్టం, చేయొచ్చు చేయకపోవచ్చు. కాకపోతే ఒక్కసారి మన ఐడి మీద వన్ పర్సెంట్ కస్టమర్ బేస్ని కంప్లీట్ చేసుకున్నాము అంటే నెక్స్ట్ టీం వర్క్లోకి వస్తాము. టీం వర్క్లోకి వచ్చిన తర్వాత మనం టీంతో కలిసి వర్క్ చేయడం ఉంటుంది అన్నట్లు. ఈ వన్ పర్సెంట్ కస్టమర్ బేస్ని కంప్లీట్ చేయడానికి మాత్రమే ఈ ప్రొడక్ట్ సేలింగ్. అది జస్ట్ ఒక చిన్న పార్ట్, వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. మన నైంటీ నైన్ పర్సెంట్ టీం వర్కే ఉంటుంది వర్క్ అంతా కూడా. మీకు దీని గురించి మళ్ళీ ఇంకొక వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వన్ పర్సెంట్ కస్టమర్ బేస్ అంటే ఏంటి, teamwork అంటే ఏంటి. One percent customer base, ninety nine percent team work ఉంటుంది. దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Next online and offline combination ఉపయోగించండి. ఆన్లైన్లో కొత్త కస్టమర్స్ని, business పార్ట్నర్స్ని కనెక్ట్ అవ్వండి. ఆఫ్లైన్లో మీ కుటుంబం, స్నేహితులతో మీ business ప్రాముఖ్యతను వివరించండి. నెక్స్ట్ టీమ్ బిల్డింగ్పై ఫోకస్ చేయండి. ఒక్కరితో business చేయడం కష్టం, అందుకే ఒక మంచి టీం తయారు చేసుకోవాలి. మీ టీం మెంబర్స్ను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను కూడా లీడర్స్గా పెంచండి. రెఫరల్ సిస్టమ్ ద్వారా నెట్వర్క్ ఉపయోగించండి. Motivation and continue learning. M L M sales, marketing గురించిన బుక్స్ చదవండి. F L P leaders and success stories తెలుసుకోండి. మొదటి నెలల్లో రాబడి తక్కువగా ఉంటేను వెనక్కి తగ్గకండి. వింటున్నారా? అంటే మనము ఎంఎల్ఎం సేల్స్, మార్కెటింగ్ సంబంధించిన బుక్స్ మంచి చదువుకోవాలి. చదువుకొని వాటిలో ఉండే టిప్స్ ద్వారా మనం ఈ బిజినెస్ని చేయాలి. Next F L P leaders success stories ఇవన్నీ తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఈ బిజినెస్లో సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ని తెలుసుకోవాలి. వాళ్ళు ఎలా కష్టపడ్డారు, వాళ్ళ వేలో మనం కూడా వెళ్ళాలి. మొదటి నెలల్లో రాబడి తక్కువగా ఉంటేను వెనక్కి తగ్గకండి. స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మనకు లక్ష లక్షలు ఇన్కమ్ రావాలి అంటే రాదు. మనం చిన్న నుంచే కష్టపడుతూ పోవాలి. కాబట్టి తక్కువ వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో పదివేలు లోపే రావచ్చు, ఐదు వేలు ఆరు వేలు కూడా రావచ్చు. తర్వాత తర్వాత నెక్స్ట్ మంత్లో పదివేలు రావచ్చు, పదిహేను వేలు రావచ్చు, ఇరవై వేలు రావచ్చు. అట్లా అట్లా కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇట్లా అయ్యో ఐదే వేలు వచ్చింది, అయ్యో నాలుగే వేలు వచ్చింది, అయ్యో పదే వేలు వచ్చింది అన్నట్టు మనం వెనక్కి తగ్గకుండా చిన్న చిన్నగానే చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అన్నట్లు. ఇందులో ఇందులో ఫైనల్గా ఏం చెప్తుందంటే ఫర్ ఎవర్ లివింగ్ బిజినెస్ని సులభంగా చేయాలంటే product knowledge, network skills, social media strategy, team building కీలకం. మొదట కష్టపడాలి, కానీ సరైన విధంగా పనిచేస్తే ప్యాసివ్ ఇన్కమ్కు కూడా పొందవచ్చు. చూడండి, అంటే ఇక్కడ మనకు ఫైనల్గా ఈ chat G P T app forever business గురించి ఏమని చెప్తుంది అంటే, ఫర్ ఎవర్ లివింగ్లో ఫస్ట్ మనకు ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత నెట్వర్క్ స్కిల్, మనము ఎవరినైతే ఈ బిజినెస్లోకి తీసుకురావాలనుకుంటున్నామో వాళ్ళకు కరెక్ట్గా అర్థమయ్యే విధంగా చెప్పగలిగే స్కిల్స్, ఇవి ఇంపార్టెంట్. నెక్స్ట్ సోషల్ మీడియా గురించి కొంచెం నాలెడ్జ్ కావాలి. నెక్స్ట్ టీమ్ బిల్డింగ్ని ఎలా చేసుకోవాలి, మనం టీంని పెంచుకోవాలి, ఇవన్నీ మెయిన్ ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా కరెక్ట్గా చేస్తే మనకు ఇన్కమ్తో పాటు ఇన్ ఫ్యూచర్లో లెవెల్స్ పెరిగిన కొద్దీ ప్యాసివ్ ఇన్కమ్ కూడా వస్తుంది. సో chat Gpt చెప్పిన ఈ Forever living company గురించి క్లారిటీగా మీకు చూపించిన కదా. మీకు ఇంకేమైనా వివరాలు కావాలా అని కూడా అడుగుతుంది చూడండి. ఇంకా కావాలంటే మనం సెర్చ్ చేయొచ్చు. చూశారు కదా Forever living company అనేది ఎంత jenuine కంపెనో. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మీకు ఎవరైనా మీరు ఒకటి స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు స్టార్ట్ చేసేయండి. ఎందుకు అంటే దాని గురించి ఫస్ట్ మీరు సెర్చ్ చేసుకుంటారు, మీరు మీకు తెలుస్తుంది అది జెన్యూనా కాదా అనేది. అక్కడ మీరు ఏం చేయాలి అంటే సక్సెస్ అయిన వాళ్లకు అడగండి, కానీ ఏమీ తెలియని వాళ్ళకు పోయి ఇది చేయాలనుకుంటున్నా చేయాలన్నా అద్దా అంటే వాళ్ళకి చెయ్యకు అని అంటారు. ఎందుకంటే వాళ్ళకి అసలు తెలియదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ forever living company classes four days batch అనేది ఉంటుందన్నమాట. ఈ ఫోర్ డేస్ క్లాసెస్ అన్నీ కూడా విని ఇక్కడ ఆ విన్న పర్సన్కి తెలుస్తుంది ఇక్కడ లైఫ్ ఎంత ఉంది, ఇన్కమ్స్ ఎట్లా వస్తాయి, ఎలా కష్టపడాలి అనేది కంప్లీట్ తెలుస్తుంది. కానీ ఈ పర్సన్ ఏం చేస్తారంటే తెలియని పర్సన్, అసలు క్లాసెస్ వినని పర్సన్, అసలు ఫర్ ఎవర్ అంటే ఏం తెలియని పర్సన్ దగ్గరికి పోయి ఇలా నేను ఈ business చేయాలనుకుంటున్నా, చేయాలనా వద్దా అని అడుగుతారు. అసలు తెలియని పర్సన్కి ఏం తెలుస్తుంది ఫర్ ఎవర్లో అసలు సక్సెస్ ఉందా లేదా, ఇన్కమ్స్ ఎర్న్ చేయొచ్చా లేదా అనేది తెలియదు. కాబట్టి ఆ పర్సన్ ఏమంటాడు, ఖచ్చితంగా వద్దు, చెయ్యకు, ఇది ఫేక్ ఉంటుంది, నువ్వు సక్సెస్ అవ్వలేవు అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను కిందికి లాగేస్తాడు. నువ్వు పైకి ఎదగాలని చెప్పి ఒక స్టెప్ ఎక్కుతున్నావు, బట్ నిన్ను కిందికి లాగేస్తాడు. కాబట్టి నిన్ను కిందికి లాగే వాళ్ళతోటి నువ్వు ఉండిపోయి అక్కడే నీ స్టెప్ ఈ స్టెప్ను వేయకుండా నువ్వు అక్కడే ఉండిపోతావా? ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళ త్రో వెళ్ళి నువ్వు సక్సెస్ అవ్వాలనుకుంటున్నావా? అది మీరు ఫస్ట్ మీరు ఆలోచించుకోండి. మీరు ఆలోచించుకున్న తర్వాత మాత్రమే స్టెప్ వేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీకు ఈ వీడియోలో ఏదైనా డౌట్స్ ఉంటే అది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను ఇంకొక వీడియోలో మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ఉంటా, బాయ్.